నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు బహిరంగ సభ ఈరోజు జరుగుతుంది కదా. మొదట జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈ సభకు వెళ్ళడం లేదు అనే సమాచారం ఇస్తే దాన్ని అధికారికంగా ప్రకటించారు ఏపీ టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడం, వెళ్ళి ఆహ్వానించడం, వస్తానని చెప్పడం, వస్తానని చెప్పి సరే అని చెప్పి పవన్ కళ్యాణ్ నిన్న మంగళగిరికి వచ్చారు. ఈరోజు మధ్యాహ్నం వరకు స్టార్ట్ అవ్వలేదు. అరే మళ్ళీ పవన్ కళ్యాణ్ వెళ్ళడం లేదు వెళ్ళడం లేదు అని చెప్పి బ్రేకింగ్లు వచ్చాయి. దానికి కారణం ఏదో ఆయన జ్వరంతో బాధపడుతున్నారని చెప్పి ఏదో చెప్పారు. అరే ఇదేం ట్విస్ట్ అనుకున్నాం. ఎట్టకేలకు కాసింత నిదానంగా అయినా చంద్రబాబు, బాలకృష్ణ వీళ్ళు వెళ్ళిన 2 గంటల తర్వాత పవన్ కళ్యాణ్ స్టార్ట్ అయ్యి ఆ బహిరంగ సభకైతే వెళ్ళారు, హాజరయ్యారు. ఈ క్రమంలో ఆ బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించిన Pawan Kalyan right left front back hand అయినటువంటి నాదెండ్ల మనోహర్ మొదట పవన్ కళ్యాణ్ ఎందుకు రాకూడదు అనుకున్నారు, మళ్ళీ ఎందుకు హాజరయ్యారు, ఓ వింత కారణం చెప్పారు. నాకు అది చెబుతుంటే చాలా వింత అనిపించింది. మొదట హాజరు కాకూడదు అనుకున్నారు కదా, ఎందుకు అన్నది చెప్పారు ఆయన. యువగళ ముగింపు పాదయాత్ర కదా, లోకేష్ని లీడర్గా ఎక్కువ ప్రొజెక్ట్ చేయనియండి, నెక్స్ట్ లీడర్గా ఎక్కువ ఎమర్జ్ కానియండి లోకేష్ను, మనం వెళ్ళి దాన్ని ఎందుకు లోకేష్కి ఇంపార్టెన్స్ అట్లా లేకుండా అట్లా చేయడం అంటే ఆయన చెప్పదలుచుకున్నది పవన్ కళ్యాణ్ వస్తే మొత్తం పవన్ కళ్యాణ్ వైపు వచ్చేస్తుంది కదా అని, లోకేష్ని ఎందుకులే తననే హైలైట్ కానివ్వండి అని చెప్పి రాను అన్నారట. ఆ సమాచారం నాదెండ్ల మనోహర్ లోకేష్కి ఇస్తే అప్పుడు లోకేష్ ఇచ్చినటువంటి సమాధానం చూసి, అప్పుడు లోకేష్ స్పందించిన దాన్ని చూసి ఇంప్రెస్ అయిపోయారట. సేమ్ పదం ఆయన యూజ్ చేశారు, నేను కాదు. పవన్ కళ్యాణ్ ఇంప్రెస్ అయిపోయారట. ఇంతకు లోకేష్ ఏమన్నారో తెలుసా? అది ఆయనే అన్నారు. ఏమన్నారో తెలుసా అని, ఇది నా పాదయాత్ర ముగింపు సభ కాదు, జనసేన టీడీపీ ఉమ్మడిగా జరుపుతున్నటువంటి బహిరంగ సభ, ఇది ఒక పెద్ద శంకరావం. పవన్ కళ్యాణ్ గారిని రమ్మనండి, నేను 4 అడుగులు వెనక్కి తగ్గి అయినా పవన్ కళ్యాణ్ ముందు లీడర్గా ముందు నడిపించుకుందాం, పవన్ కళ్యాణ్ ముందు నడిపిస్తాం, రమ్మనండి అని అన్నారట. సో 2 అడుగులు వెనక్కి వేసైనా పవన్ కళ్యాణ్ ముందుండి మేము నడిపిస్తామని చెప్పి అన్నందుకు పవన్ కళ్యాణ్ ఇంప్రెస్ అయిపోయారట. అప్పుడు ఆ విజువల్ చూడాలి, పవన్ కళ్యాణ్ స్పెషల్స్లో పెట్టుకొని ఆ ప్రసంగం అయిపోయిట్లా మామూలుగా ఏందో మరి సీరియస్గా నిగ్గు పెట్టుకొని చూస్తుంటాడు, స్పెట్స్ పెట్టుకొని అట్లా అని చెప్పి లోకేష్ అన్నాడట. అందుకని చెప్పి మళ్ళీ వస్తూ ఉన్నాడట, వచ్చి హాజరయ్యారట పవన్ కళ్యాణ్. అంటే అది యువగళ ముగింపు పాదయాత్ర అని ఎవరికి తెలియడం లేదా? అసలు 10 రోజుల నుంచి మొత్తం లోకేష్ పిక్సే కదా ప్రచారం జరుగుతూ ఉన్నాయి. యువగళం అని చెప్పి మొత్తం అంత కదా అవే కదా, బ్యాక్ డ్రాప్ అయితే ఏముంది, పిక్స్ అయితే ఏముంది, పాటలు అయితే ఏముంది, బహిరంగ సభను డిజైన్ చేయడం అయితే ఎవ్రీథింగ్ యువగళం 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 అని చెప్పి కనిపిస్తూ ఉంది కదా. మరి అటువంటప్పుడు ఇది కాదు అని ఇంకేది ఇంకేదని చెబితే దానికి ఇంప్రెస్ అయిపోయి వచ్చారా అని చెప్పి మా వింత కారణాలు చెప్పడంలో మాత్రం భలే చెప్తారా స్వామి మీరు.